ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి, అయితే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి 14,000 పైచిలుకు ఉద్యోగాలు మన తెలంగాణ సర్కిల్లో రావాలి. మరి ఏపీ సర్కిల్లో ఇవాళ కొన్ని జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అవి ఏ జిల్లాలో ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start. ఏపీలో చాలా జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. సో దయచేసి ఈ వీడియో చూసే కంటే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి, ఎవరైతే అర్హత ఉండి ఎలిజిబిలిటీ ఉంటారో మీ గ్రామంలోనే, మీ సొంత గ్రామంలోనే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం కలిగేటువంటి అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి ఆ జిల్లాల యొక్క డీటెయిల్స్ చెప్పాలంటే, ఇక మొత్తానికి 10th class విద్యా అర్హత, ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫీ లేకుండా, అప్లికేషన్ కూడా ఆఫ్లైన్ ద్వారా పంపాలండి. So 10th, intermediate, degree, PG holders కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ 10th ఉంటే సరిపోతుంది. హయ్యర్ దేన్ ఎడ్యుకేషన్ పెట్టకుండా పర్వాలేదు. ఓకే, సో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అండ్ ఏజ్ లిమిట్స్ ప్రకారం మీకు సెలక్షన్ చేస్తారు. మరి ఏ ఏ జిల్లాలో వేకెన్సీ ఉన్నాయి, ఏపీ సర్కిల్లో ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి చాలా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. అందులో నోటిఫికేషన్ PDF ఉంటుంది అన్ని జిల్లాల వారీగా. అండ్ అప్కమింగ్ సూన్లో ఏ ఏ జిల్లాలో నోటిఫికేషన్ రావాల్సి ఉన్నాయి, నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి కూడా తేదీలు ఫిబ్రవరి 29th వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు లింక్ వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆయా జిల్లాల సమాచారం మీరు స్వీకరించవచ్చు, తెలుసుకోవచ్చు. అన్ని జిల్లాల వారీగా డీటెయిల్స్ అన్ని ఏపీ సర్కిల్ ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా అందించడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.